ఈరోజు ఛాంబర్ ఆఫ్ కామర్స్ బిల్డింగ్లో రాబోయే పుష్కరాలు 2027 జూలై 23ని జరిగే పుష్కరాల గురించి మనం ఏ రకంగా నగరాన్ని అభివృద్ధి చేయాలి, అలాగే ఉన్న సమస్యలు ఏంటి అనే వాటి మీద మరి మీటింగ్ పెట్టడం జరిగింది. మరి ఈ మీటింగ్కి నగరంలోని ప్రముఖులు, వివిధ పార్టీల రాజకీయ నాయకులు అందరూ కూడా రావటం జరిగింది. ముఖ్యంగా పుష్కరాలు అనగానే గోదావరిలో స్నానం చేయడానికి మన రాష్ట్రంలోనే కాదు దేశంలో అనేక మంది వచ్చి ఇక్కడ స్నానం చేస్తారు. కొన్ని కోట్ల మంది, 7-8 కోట్ల మంది వచ్చి స్నానం చేస్తారని ఆశిస్తున్నాం. కానీ నిజంగా ఈవేళ రాజమండ్రి గోదావరిలో ఉన్న నీళ్లు స్నానం చేయడానికి ఉపయోగపడే నీళ్ళ కాదా అని చెప్పి మనం ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎందుకంటే రాజమండ్రి గోదావరిలో ప్రవహించే నీళ్లు చాలా స్నానానికి పనికిరావని చెప్పి చాలామంది టెస్ట్ రిపోర్ట్లో వచ్చింది. ఆ నీరు మనం మంచినీరుగా మార్చాలనే ఉద్దేశంతో నేను 46 రోజులు ఉదయం 6 నుంచి సాయంత్రం 6 వరకు దీక్ష చేయడం జరిగింది. మరి దానికి స్పందించి నరేంద్ర మోడీ గారు 56 కోట్లు, అలాగే జగన్ గారు 34 కోట్లు మ్యాచింగ్ గ్రాంట్, మున్సిపాలిటీ వాళ్ళు 9 కోట్లు వేసి మొత్తం 95 కోట్లతోటి హుకుంపేట దగ్గర ఈ నీటి శుద్ధి, మురికి నీటి శుద్ధి కర్మాగారం వర్క్ జరిపిస్తున్నారు. వర్క్ జరుగుతుంది. నేను కోరేది ఏంటంటే పుష్కరాలకి ముందే ఈ వర్క్ కంప్లీట్ చేసేటట్లయితే కొంతవరకు గోదావరి నీరు శుభ్రపడే అవకాశం ఉంది. ఈవేళ రాజమండ్రి నగరంలో మన ప్రజలకి 65 MLD water drinking supply చేస్తున్నాం. దాంట్లోంచి మనకి 55 MLD water మనకి తిరిగి మురికి నీరు కింద వచ్చి గోదావరిలో కలుస్తుంది. ఎందుకంటే మురికి నీటి శుద్ధి కర్మాగారం నిర్మితం అవటం వల్ల ఆ వేస్ట్ వాటర్ అంతా వచ్చి హాస్పిటల్ వ్యర్థాలు కానివ్వండి, హోటల్ వ్యర్థాలు కానీ అన్ని కూడా వచ్చి కలుస్తున్నాయి. అంతేకాకుండా రాజమండ్రి చుట్టుపక్కల 7 లక్షల జనాభా ఉన్నారు. ప్రతి ఇంటికి కూడా ఒక లిటర్ ట్యాంక్ ఉంది. రోజుకి సుమారు 100 ట్యాంకులు వచ్చి అక్కడ కాతేరు దగ్గర ఇసుక ర్యాంపుల్లో లిటర్ ట్యాంకులు కలిపేస్తున్నారు. అదంతా కోటిలింగాల రేవుకి, పుష్కరాల రేవుకి వస్తుంది. అలాగే పేపర్ మిల్లు వారు వాళ్ళకి వచ్చే ఎఫ్లుయెంట్ అంతా వెంకటనగరం దగ్గర తూర్పు లంక పంపించి అక్కడి నుంచి వారు చెరువుల ద్వారా ఓవర్ఫ్లో అయిపోయి గోదావరిలో కలుస్తుంది. అది కూడా కోటిలింగాల రేవు, పుష్కరాల రేవు దగ్గరికి వస్తుంది. మన రాజమండ్రి వాటర్ ఇంటేక్ పాయింట్ పుష్కరాల రేవు దగ్గర ఉంది. ఆ వాటర్ అంతా కూడా చాలా కలుషితం. ఎందుకంటే పేపర్ మిల్ ఎఫ్లుయెంట్, లిటర్స్ది, మరి ఇది రాజమండ్రి సిటీలో ఉన్నటువంటి వచ్చే ఎఫ్లుయెంట్ మొత్తం కలిసి ఒక ఫిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ లా తయారైతే దానికి ఆవును కలిపి మున్సిపాలిటీ వారు సో మరి హార్డ్ పార్టికల్స్ కింద సెటిల్ అయిపోతే పై వాటర్ని మరి పంపుల ద్వారా పంప్ చేసి ఓవర్ హెడ్ ట్యాంకుల ద్వారా, ట్యాపుల ద్వారా పబ్లిక్ సప్లై చేయడం జరుగుతుంది. ఆ వాటర్ అంతా ప్యూరిఫై అయినటువంటి వాటర్ కాదు. పుష్కరాలకి ఎవరైనా సరే ఇక్కడ వచ్చి భక్తులు స్నానం చేసి అదే వాటర్ని మళ్ళీ కేశవర్మ, మాధవర్మ, నారాయణ అని ఆస్మానం చేసేంత విధంగా వాటర్ని ప్యూరిఫై చేసి తయారు చేయాలన్నది నా యొక్క డిమాండ్గా నేను కోరుతున్నా. అటువంటి వాటర్ ఇవ్వగలిగినప్పుడే పుష్కరాలకు మనం బాగా జరిపించామని సార్థకత కలుగుతుందని చెప్పి నేను అనుకున్నా. ఇంకా రెండో పాయింట్ ఏంటంటే, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ మన రాజమండ్రికి శాంక్షన్ చేశారు, చాలా సంతోషం. మరి వైస్ ఛాన్సలర్ని అలాగే రిజిస్టర్ గారిని కూడా అపాయింట్ చేసినట్లయితే ఈ సంవత్సరం అడ్మిషన్ జరుగుతానికి అవకాశం ఉంది కాబట్టి మరి ఇమీడియట్ గా వైస్ ఛాన్సలర్ని, రిజిస్టర్ని అపాయింట్ చేయాలని చెప్పి కోరుతున్నాం. అలాగే చెత్త నుండి విద్యుత్ ప్లాంట్ కర్నూలులో ఒకటి, కడపలో ఒకటి పెడతామని చెప్పి మొన్న మినిస్టర్ గారు అనౌన్స్ చేయడం జరిగింది. కర్నూలు ప్లాంట్కి 350 కోట్లు, కడప ప్లాంట్కి 370 కోట్లు శాంక్షన్ చేశారు. మరి అక్కడ కాదు అవసరం, చెత్త నుండి విద్యుత్ తయారు చేసే ప్లాంట్ రాజమండ్రికి కావాలి. ఎందుకంటే రాజమండ్రిలో వచ్చే చెత్త చాలా వరకు కూడా గోదావరిలో కలిసిపోతుంది. రేపు పుష్కరాలు కూడా మరి వాటర్ అంతా కలుషితం అయిపోయి ఉంది కాబట్టి ఈ చెత్తనే మొత్తం విద్యుత్ ప్లాంట్ తయారు చేసి దానికి పంపిస్తే రాజమండ్రి గోదావరిలో చెత్త ప్రాబ్లం ఉండకుండా ఉంటుంది. అలాగే ఇప్పుడు ఈవేళ ఎన్ని ప్రాబ్లంకి కారణం కార్పొరేషన్ ఎన్నికలు లేకపోవడం. ఎందుకంటే రాజమండ్రి కార్పొరేషన్ ఎన్నికలు పెట్టలేదు, 10 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా ఎన్నికలు పెట్టట్లేదు. ఎవరో ఇద్దరు వ్యక్తులు మరి అక్కడి నుంచి వాళ్ళ గ్రామాలు రాజమండ్రి సిటీలో కలవకూడదని చెప్పి వాళ్ళు చెప్తే హైకోర్టు నుంచి వాళ్ళు స్టే తెస్తే ఎన్నికలు పెట్టడం మానేశారు. మీరు ఎవరైతే స్టే తెచ్చారో ఆ గ్రామాలు వదిలేయండి, మిగతా అన్నింటిలో కలిపి యాజ్ it is గా ప్రాబ్లం లేని గ్రామాలన్నీ కలిపి మరి కార్పొరేషన్కి ఎన్నికలు జరిపించాలని చెప్పి కూడా కోరుతున్నాం. అలాగే స్టేడియం రాజమండ్రి చుట్టుపక్కల 7 లక్షల జనాభా ఉంది. రాజమండ్రికి పిల్లలు ఆడుకోవడానికి ఒక స్టేడియం లేదు. ప్రతి నాయకుడు కూడా ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్లు అందరూ కూడా పదవుల్లో వస్తారు. వర్షం పడినప్పుడు అరుంధతి నా పెళ్లిలో అరుంధతి నక్షత్రం చూపించినట్టు చూపెడుతున్నారు. కానీ ఇవాళ వరకు కూడా ఒక స్టేడియం నిర్మించలేకపోయారు. మరి ఒక 10 ఎకరాల్లో మంచి క్రికెట్ స్టేడియం నిర్మించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరి రాజమండ్రిలో సైన్స్ సెంటర్ అని చెప్పి బొమ్మూరు దగ్గర నిర్మించి 2 సంవత్సరాలు అయింది. అంటే హైదరాబాద్ లో ఉన్న బిర్లా మన బిర్లా మ్యూజియం అని హైదరాబాద్ లో ఉంది. దాని టైప్ లో ఇక్కడ సైన్స్ మరి సెంటర్ అని సైన్స్ మ్యూజియం కట్టారు 2 ఇయర్స్ సేపు, కానీ ఓపెనింగ్ నోచుకోవట్లేదు. దాన్ని కూడా మరి తక్షణం ఓపెన్ చేయించవలసిందిగా మరి డిమాండ్ చేస్తున్నాం. అలాగే దామర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీ ఉంది. దాంట్లో ఉన్న డ్రాయింగ్స్ కొన్ని లక్షల వాల్యూ చేసే డ్రాయింగ్స్. అదే ఒక వేరే దేశాల్లో అయితే ఈ పాటికి కళ్ళ గద్దుకుని కోట్లలో కొంటారు. దానికి మన పోయిన కమిషనర్ గారు కోటి రూపాయలు శాంక్షన్ అయ్యింది అని చెప్పారు. తక్షణం ఆ కోటి రూపాయలు రిలీజ్ చేసి వాటికి లామినేషన్ చేయించి ఆ డ్రాయింగ్స్ అన్ని కూడా పుష్కరాలకు వచ్చే యాత్రికులకి చూడటానికి అందుబాటులో ఉండేలా చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. అలాగే రాళ్లబండి మ్యూజియం ఉంది. ఆ రాళ్లబండి మ్యూజియం కూడా 2 ఏళ్ళ నుంచి అదిగో కడతారు ఇదిగో కడతారు, అందులో ఉన్న మాన్యుమెంట్స్ అన్ని బొమ్మూరులో ఎక్కడ పెట్టారంటారు. అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ ఏం లేవు. కాబట్టి తక్షణ రాళ్లబండి మ్యూజియం కంప్లీట్ చేసి ఆ మాన్యుమెంట్స్ అన్ని కూడా రాళ్లబండి మ్యూజియంలో పెట్టి పుష్కరాలకు వచ్చే వాళ్ళందరికీ కూడా ఆ రాళ్లబండి మ్యూజియంలో ఉన్నవన్నీ కూడా చూడటానికి అవకాశం కల్పించాలని కోరుతున్నాం. అలాగే రాజమండ్రిలో ట్రాఫిక్ సమస్య చాలా ఎక్కువగా ఉంది. సీతంపేట దగ్గర చూసుకుంటే 4-వే హైవే నుంచి వచ్చి అన్ని కూడా బస్సులు అక్కడ డౌన్ అవుతున్నాయి కాజర్ దగ్గర. ఆ బస్సులు సీతంపేట దగ్గర వచ్చిన తర్వాత టర్న్ అవ్వట్లేదు, చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఎందుకంటే సెంటర్ డివైడర్ వేయటం వల్ల రాజమండ్రిలో ట్రాఫిక్ చాలా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ట్రాఫిక్ సమస్యలు కూడా పుష్కరాలకు లేకుండా మరి తక్షణం దాని మీద సరైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా కోరుతున్నాం. అలాగే ఈ మురికి నీటి శుద్ధి కర్మాగారాన్ని కూడా మొదలెట్టారు అక్కడ మన హుకుంపేట దగ్గర. అది కూడా త్వరలోనే 1 ఇయర్ లోపల కంప్లీట్ చేసినట్లయితే మరి పుష్కరాలు వచ్చే వాళ్ళకి మంచినీరు అందే అవకాశం కూడా ఉంది. అలాగే ఎంతసేపు రాజమండ్రిలో వేసిన రోడ్ల మీద తారేసి మానేస్తున్నారు. కొత్త రోడ్లు డెవలప్మెంట్ కూడా వేయట్లేదు. కొత్త రోడ్లు వేసి ఎక్స్టెన్షన్ చేసి వాటిని హైవే కలిపినట్లయితేనే ట్రాఫిక్ సమస్య ఉండకుండా ఉంటుంది. మొన్న ఒక రోడ్డు వేసారు ఆర్టీసీ కాంప్లెక్స్ ప్యారలల్ గా 100 అడుగుల రోడ్డు. ఆర్టీసీ కాంప్లెక్స్ 100 అడుగులు చేయాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నారు, చేయలేకపోయారు. దాని ప్యారలల్ గా ఒక రోడ్డు వేయడం జరిగింది. ఆ రోడ్డు యూటిలైజేషన్ లో తీసుకున్నట్లేదు. రోడ్డు వేసారు, కాంట్రాక్ట్ అయిపోయింది, ఏ మొక్కలు నాటారు, ఆ మొక్కలన్నీ ఆడివిడి పెట్టిపోయి కొన్ని ఇరిగిపోయినాయి. ఆ రోడ్డుకి కనెక్టింగ్ గా ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి రోడ్డు కనెక్ట్ చేయొచ్చు, అలాగే తిలక రోడ్డు నుంచి ఒక రోడ్డు కనెక్ట్ చేయొచ్చు, అలాగే మన బాంబే గృహాల నుంచి వాళ్ళకి ఎక్స్టెన్షన్ గా మన ఏదన్నా కలవట్లాంటిది పెడితే అక్కడ అలాగా ఆ రోడ్డుని యూటిలైజేషన్ లో తీసుకొచ్చేలాగా చేయవలసిన బాధ్యత మున్సిపల్ కార్పొరేషన్ మీద ఉంది. మరి దాని మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయాలని చెప్పి కూడా కోరుతున్నాం. అలాగే ఈవేళ 1500 కోట్ల రూపాయలు ఫండ్స్ వస్తున్నాయని చెప్తున్నారు పుష్కరాలకి. మరి 1500 కోట్లు కూడా దుర్వినియోగం కాకుండా సద్వినియోగం కావాలంటే తక్షణ మున్సిపల్ కార్పొరేషన్కి ఎన్నికలు జరిపించాలని చెప్పి డిమాండ్ చేస్తారు.
నరేంద్ర మోడీ గారు నమామి గోదావరి ఆంధ్రాన్ని కూడా తీశారు. జగన్ గారు రాజమండ్రి వచ్చి మున్సిపల్.